నాకు ఎందుకో ఆ, నాకు విజయశాంతి గారు అంటే నాకు చాలా ఇష్టమైన ఆ, మనిషి అండి. అంటే చిన్నప్పుడు ఆ, సూర్య ఐపీఎస్ అనే సినిమా షూటింగ్కి వెళ్ళడం జరిగిందండి. Because being Nandamuri వంశంలో పుట్టినందుకు అదృష్టం అది. I got a chance to go and meet her. అంటే అప్పట్లో she so sweet, అంటే ఎంత స్వీట్గా సొంత బిడ్డలా చూసుకొని లైక్ కూర్చోబెట్టి లైక్ నాకు నాకు ఆరో భోజనం పెట్టడం కానీ సర్వ్ చేయడం నాకు చాలా ఇష్టం అని చెప్పి ఐస్ క్రీమ్ ఇప్పించారమ్మా, గుర్తుందో లేదో మీకు.
Wow.
Yeah, so తీపి మూమెంట్స్. అండ్ మా బాబాయ్ కాంబినేషన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, one of the best combo.
Oh
So తెలియకోకుండా I always I had first day ఆవిడని కలిసినప్పుడు, అంటే చాలా సంవత్సరాల తర్వాత పూజా సెరమనీలో కలిసినప్పుడే ఆ, తెలీదు, it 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 is an connection, దానికి ఏమీ లేదు. బట్ యాక్ట్ చేసినప్పుడు you can find one thing for sure in this film, సిన్సియర్గా ఉంటాం. ఆవిడ సిన్సియర్ మదర్, నేను ఒక సిన్సియర్ కొడుకు. ఒక తల్లి ఒక బిడ్డ వాళ్ళ మధ్య ఎంత ప్రేమ ఉంటుందో అంతే సిన్సియర్గా ఈ సినిమా ఉంటుంది.
wow, amazing.